రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల నాలుగవ తేదీ మంగళవారం రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకి కార్తీక పౌర్ణమి మొదలవుతుంది. తర్వాత రోజు ఐదవ తేదీ బుధవారం రాత్రి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు అయితే కార్తీక పౌర్ణమి ఉంటుంది. కార్తీక పౌర్ణమి పూజని మనం ఐదో తేదీ బుధవారం అయితే చేసుకోవాలి. పౌర్ణమి రోజున కృతికా నక్షత్రం ఉండటం వలన ఈ మాసాన్ని కార్తీక మాసం అంటారు. ఈ మాసంలో చేసే జపాలు, పూజలు, తీర్థయాత్రలు, దానాలు అత్యంత పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. ప్రత్యేకించి దీపారాధన చాలా ముఖ్యమైనది. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని అయితే వెలిగిస్తే చాలా మంచిది. హరిహరులిద్దరికీ కార్తీక పౌర్ణమి చాలా విశిష్టమైనది. ఈ రోజున దీపదానం చేస్తే చాలా మంచిది. కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దానం చేసినా చాలా పుణ్య ఫలితం లభిస్తుంది. ఏడాది.